ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 4 సెంట్స్ హౌస్ అయితే సేల్ వచ్చిందండి. మీరు చూస్తుందంతా కూడా main elevation, owner construction, owner దగ్గరుండి అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. New house, ready to move house. మనకి ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా అండి. మీరు ఫ్లోరింగు, పార్కింగ్ ఏరియాలో కూడా పిఓపి అయితే ఇచ్చారు, చూడొచ్చు. చుట్టూ మన కాంపౌండ్ వాల్ కూడా ఉంది. 100% వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. 40 ఫీట్ రోడ్ అయితే ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియాలో పిఓపి. మెయిన్ ఎంట్రన్స్ గ్రిల్తో పాటు ఇచ్చారండి. వెస్ట్ ఎంట్రన్స్ మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. సైజ్ వచ్చేసి మనకు 33 x 53 అండి. 4 సెంట్స్ అయితే వస్తుంది. ఎంటర్ అవ్వగానే హాల్లో పిఓపి. 2 BHK అండి ఇది. మంచి స్పేసెస్కి అయితే ఉంటుంది. హాల్లో మీరు ఫ్లోరింగ్ అంతా కూడా గమనించవచ్చు. ఇది హాల్లో TV setting area. Fully furnished house అండి. వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. Ready to move house. Bank loan కూడా అవైలబుల్ ఉంది. 100% క్లియర్ టైటిల్, LP venture. ఇదంతా కూడా మనకి డైనింగ్ హాల్ ఏరియా వస్తుంది. డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి అండి మీరు చూసేది. కిచెన్ అండి. కిచెన్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ మనకు పూజ గది అయితే ఇచ్చారు. కిచెన్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు. ఇదంతా కూడా పూజ గది అయితే వస్తుంది. టోటల్గా 4 సెంట్స్ అండి ఇది. ఓనర్ ప్రైస్ వచ్చేసి మనకు 87 lakhs అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మంచి మెటీరియల్ అయితే యూస్ చేశారు హౌస్ కన్స్ట్రక్షన్ కోసం. హాల్లో అండి మనకి 2 బెడ్రూమ్స్ మధ్యలో కామన్ వాష్రూమ్ అయితే ఉంది. వాష్రూమ్ పైన ఒక స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకు పిఓపి ఇది. వుడ్ వర్క్ అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. Ready to move house, work మొత్తం కంప్లీట్ అయిపోయింది. సెకండ్ బెడ్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూము. విండోస్ కూడా మనకి స్లైడింగ్ విండోస్ ఇచ్చారు. మస్కిటో మెష్తో పాటు అయితే వస్తాయి. మాస్టర్ బెడ్రూమ్లో పిఓపి, అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో వెస్ట్రన్ అయితే ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. లొకేషన్ వచ్చేసి మనకు అమిలియో హాస్పిటల్ నుంచి 2 కిలోమీటర్స్ అయితే వస్తుంది. నియర్ వీకర్ సెక్షన్ కాలనీ వస్తుంది. ఇలాంటి ప్రాపర్టీ ఏదైనా సేల్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్ యాడ్ అయితే చేస్తాము, ఎలాంటి మనీ కూడా తీసుకోకుండా.